హ్మ్.
అలా అలమటించే రైతు చచ్చినట్టు మన మాట వింటాడని.
హ్మ్.
కానీ అక్కడ చిన్న ప్రాబ్లం ఎక్కడైందంటే, అలాగ భూమి ఉంచుకున్నటువంటి రైతులు పది శాతం అయ్యారు.
అదే. హ్మ్.
మిగతా తొంభై శాతం మంది ఆల్రెడీ దేశ విదేశాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం ఎన్ఆర్ఐలో వాళ్ళు కొనేసుకుని ఆ ఫ్లాట్లు, అంటే వీళ్ళే భూమి కొనేసి వీళ్ళు ఇచ్చేయడం ప్రభుత్వానికి, లేదా ఆ పేర్ల మీదన వీళ్ళు తీసేసుకున్నారు ఆ ఫ్లాట్లు, ఫ్లాట్లకు సంబంధించి కాగితాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇప్పుడు మీకు ఎందుకని ఎంతమంది రావాలా ఒక ప్రోగ్రాం జరిగితే?
హ్మ్.
ఇరవై రెండు వేల మంది రావాలి కదా.
అవును.
ఈడ్చిపెట్టిదంతా వెయ్యి మంది కూడా రారు ఎందుకని అంటే ఆ వెయ్యి మందే నిజమైనటువంటి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు.
హ్మ్.
ఆ వెయ్యిలో కూడా ఐదు వందల మందే ఉంటారు. ఐదు వందల మంది ఆ రైతు కూలీలు వాళ్ళకి డబ్బులు ఇచ్చి చేసుకోవటం అంతే.
హ్మ్.
ఒక ఐదు వందల మంది నిజంగా అక్కడ ఉంటున్నారు, మిగతా వాళ్ళందరూ ఎక్కడెక్కడో ఉన్నారు వాళ్ళది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అక్కడ ఆ ఈ సిస్టమ్ ఫెయిల్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది ఇతనికి వచ్చిన సమస్య కూడా అదే, దాన్ని ముట్టుకుంటే ఎవడు ముట్టుకున్నా సరే అదో పెద్ద షాకే.
హ్మ్. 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 అవును.
ఎందుకని ఎంత చేసినా ఇంతే కనబడుతుంది.
హ్మ్.
ఇప్పుడు నీ ఇంటికి పదివేలు ఇచ్చాను అని చెప్పుకోవడంలో ఉన్న తృప్తి, అక్కడ కట్టాను నేను అంటే ఏమక్కర్లేదు.
హ్మ్. అంతే. అంతే. అవును.
సింపుల్ లాజిక్ చెప్పాలంటే నరేంద్ర మోడీ బ్రతుకు లాంటిది ఇక్కడ.
హ్మ్. హుహు. హ్మ్.
నరేంద్ర మోడీ బ్రతుకు ఏంటంటారా, దేశవ్యాప్తంగా హయ్యెస్ట్ రోడ్లు వేసింది ఎవరు?
హ్మ్. హ్మ్. గుజరాత్‌లోనా? హ్మ్. హ్మ్. మొత్తం దేశవ్యాప్తంగా.
దేశం మొత్తం మీద హైవేలు మనకే కనపడుతున్నాయి కదా, మరి ఓటేస్తున్నాం అతనికి.
అవును. హ్మ్. అవును. హైవేలు అవును. హ్మ్. హ్మ్.
అలాగే దేశవ్యాప్తంగా మధ్యాహ్న భోజనం పడక పెడుతుంది ఎవరు?
హ్మ్.
మరి అతనికి ఓటేస్తున్నామా మనం?
హ్మ్.
ఇవాళ దేశవ్యాప్తంగా సర్వశిక్ష అభియాన్ కింద స్కూళ్ళకి నిధులు ఇస్తుంది ఎవరు?
నా అదే నాడు నేడు. హ్మ్. హ్మ్.
మరి అతనికి ఓటేస్తున్నాం మనం.
హ్మ్.
ఐదు కిలోల బియ్యం ఫ్రీగా ఇస్తుంది ఎవరు?
హ్మ్.
ఓటేస్తున్నాం మనం.
హ్మ్.
ఆరు వేల రూపాయలు రైతుకి డబ్బులు ఇస్తుంది ఎవరు?
హ్మ్.
ఓటేస్తున్నాం మనం.
అలాంటి రాష్ట్ర ప్రభుత్వాలు ఇక్కడి నుంచి మనం పన్నులు కడుతున్నాం. జీఎస్టీ ఇక్కడి నుంచి అక్కడికెళ్తుంది.
అవును,
అందులో మన వాటా మనకొస్తుంది. దాంతో వాళ్ళు నిధులు విడు విడుదల చేస్తున్నారు <chuckles> అని వాళ్ళిచ్చే ఎక్స్‌ప్లనేషన్ అంతే.
అంతే. మరి చంద్రబాబు అయినా చేసేది అదే, jagan అయినా చేసేది అదే కదా.
హ్మ్.